Hello guys, welcome to Python Shorts. So ఈ వీడియోలో మనం స్టార్ స్టార్ kwargs గురించి ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. So understanding star star kwargs. So star star kwargs యొక్క బేసిక్ ఫంక్షనాలిటీ ఏంటంటే సింగిల్ పారామీటర్లోనే మనం multiple number of key value ఆర్గ్యుమెంట్స్ని store చేయడానికి మనం యూజ్ చేస్తాం స్టార్ స్టార్ kwargs. So ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ మనకి స్టార్ స్టార్ kwargs ఒక సింగిల్ పారామీటర్లోనే ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే మల్టిపుల్ కీ వాల్యూ ఆర్గ్యుమెంట్స్ని ఇక్కడ మనం స్టోర్ చేసేస్తున్నాం. ఇది వచ్చేసి మనకి basic functionality of kwargs. And బేసికల్గా ఇక్కడ మనకి ఏమవుతుందంటే ఈ మల్టిపుల్ కీ వాల్యూ ఆర్గ్యుమెంట్స్ అన్ని కూడా మనకి ఒక డిక్షనరీ ఫార్మాట్లో మనకి ప్రింట్ అయిపోతుంది. అండ్ కావాలంటే ఇక్కడ మీరు చూడొచ్చు. ఇప్పుడు దీన్ని మనం ఏం చేద్దామంటే ప్రింట్ చేసుకుందాం. ఇక్కడ మనకి డిక్షనరీ అనేది సక్సెస్ఫుల్గా ప్రింట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ డబ్ ఈ డబుల్ స్టార్ అనమాట. ఈ స్టార్ స్టార్ అనేది మనకి మోస్ట్ ఇంపార్టెంట్. ఈ kwargs బదులు మీరు ఏ పేరైనా ఇవ్వచ్చు, బట్ స్టార్ స్టార్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే షిఫ్ట్ ఎక్స్ సిక్స్ని ప్రెస్ చేస్తాను. అండ్ అక్కడ ఏం చేస్తానంటే హలో అనే పేరు ఇచ్చేస్తాను. ఇప్పుడు దీన్ని మనం రన్ చేసామనుకోండి, మనకి అవుట్పుట్ ఎటువంటి కూడా చేంజ్ అవ్వదు. సో కావాలంటే ఇక్కడ మీరు చూడొచ్చు. సో స్టార్ స్టార్ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ నేమ్ మీరు ఏమైనా ఇవ్వచ్చు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ కోడ్ని ఇక్కడ నేను అంతా తీసేస్తాను. అండ్ ఇప్పుడు కనుక దీన్ని మనం రన్ చేసామనుకోండి, ఇక్కడ మనకి కీ వాల్యూ ఆర్గ్యుమెంట్ ఏది ఏది కూడా మనకి ఇక్కడ ఇవ్వట్లేదు. సో ఇక్కడ మనకి ఎంటీ డిక్షనరీ అనేది ప్రింట్ అయిపోతుంది. సో కావాలంటే ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇక్కడ ఒక కోడ్ని పేస్ట్ చేసుకుంటాను. సో ఇక్కడ మీరు ఈ కోడ్ని అయితే క్లియర్గా చూడొచ్చు అనమాట. సో ఇప్పుడు నేను ఏం చేద్దామంటే ఈ కోడ్ని ఇక్కడ మనం సక్సెస్ఫుల్గా రన్ చేసేద్దాం. అండ్ అవుట్పుట్ అనేది మనకి అక్కడ సక్సెస్ఫుల్గా జనరేట్ అయిపోతుంది. సో హోంవర్క్ క్వశ్చన్ ఏంటంటే ఈ ఈ కోడ్ యొక్క డ్రై రన్ అనేది మీ ఓన్గా మీరు చేయాలి.